హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో మా నెల్లూరు స్టైల్లో మినపప్పు పచ్చడి అండి. మిక్సీలో వేసుకున్నా సరే రోట్లో నూరుకునే అంత టేస్ట్ ఉంటుంది. అలా అన్నంలో కొద్దిగా నెయ్యి పచ్చడి వేసుకుని తింటే ఉంటుందండి, ఆహా అంత కమ్మగా అనిపిస్తుంది. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండల్ని అయితే పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని హాఫ్ కప్ మినపప్పు అయితే తీసుకున్నానండి. ఈ మినపప్పుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవడమేనండి. తర్వాత అదే బాండల్లో ఓ పదిహేను ఎండుమిర్చి అయితే తీసుకొని అందులోనే హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవడమేనండి. ఎండుమిర్చి మరీ మాడిపోయేలా కాకుండా మంటను సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు టమోటాలు అయితే తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకున్నాను. టమోటాలు కూడా మెత్తబడేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు మిక్సీ జార్లోకి తీసుకున్న మినపప్పు ఎండుమిర్చిలో టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలండి. టమోటాలు కొద్దిగా మగ్గిన తర్వాత అందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని టమోటాలు చింతపండు మగ్గేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలి. అవి మగ్గేలోపు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇవైతే మరీ మెత్తగా కాకుండా ఇలా బరగ్గానే పట్టుకోవాలండి. మినప్పప్పు మెత్తగా అవ్వకుండా ఉండాలి, అంతవరకు అయితే మిక్సీకి పట్టుకోవాలండి. ఈలోపు అయితే టమోటాలు చింతపండు కూడా మగ్గిపోయి ఉంటాయి. ఇవి కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలండి. చింతపండు టమోటాలు వేసిన తర్వాత కూడా కొద్దిగా నీళ్ళు పోసుకొని మరీ మెత్తగా కాకుండా ఒక్కసారి అలా తిప్పుకోవాలండి. ఆ తర్వాత నాలుగు వెల్లుల్లి ఇంకా ఒక ఎర్రగడ్డనైతే ఇలా కట్ చేసి వేసుకొని ఇంకొద్దిగా వాటర్ అయితే పోసుకొని మరీ మెత్తగా కాకుండా లైట్గా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. మెత్తగా తిప్పేశారంటే ఆనియను ఇంకా మినపప్పు అన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. ఒక్కసారి అలా తిప్పుకొనేసి ఆనియన్స్ అయితే ఇలా పొలుగ్గానే ఉండాలండి, అలా అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఆ తర్వాత మినపప్పు పచ్చడి అలాగైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. లేదా మనం తాలింపు పెట్టుకోవచ్చు అనుకుంటే ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఇంకా వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోవడమే అండి. మీకు ఇష్టమైతే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు. తాలింపుని పచ్చళ్ళలోకి అయితే యాడ్ చేసేసుకోవడమేనండి, చాలా బాగుంటుంది. అసలు తాలింపు పెట్టుకోకపోయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొద్దిగా వేడన్నంలో వేసుకొని కొద్దిగంత నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు నైట్ ఇలా పచ్చడి చేసుకొని పొద్దున్న సద్దన్నంలో తింటే ఎంత బాగుండేదండి. ఇప్పుడు ఎవరు తింటున్నారు చద్దన్నం, అందరు టిఫిన్లు కాబట్టి ఇలా పచ్చడి అయితే చేసుకొని కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి. అసలు ఏం కూర కూడా అవసరం లేదన్నంత కమ్మగా ఉంటుంది. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఓకే అండి, బాయ్.